Welcome to the Crime Counter News India channel. CCNI reporter Bhadradri Kothagudem జిల్లా మధురకోల కిషోర్. కొత్తగూడెం ప్రకాష్ స్టేడియంలో పార్లమెంట్ ఎన్నికల భాగంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి రాఘవరావును గెలిపించాలని, తెలంగాణ రాష్ట్రంలో 17 పార్లమెంట్ సీట్లు అన్ని గెలుచుకుని రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేసే లక్ష్యంతో మనమంతా కృషి చేయాలని, ప్రతి కార్యకర్త సైనికుల్లాగా పనిచేయాలని, రానున్న రోజుల్లో మన కాంగ్రెస్ ప్రభుత్వం రాబోతుందని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మరో మంత్రి పొంగులేటి శ్రీనివాస్, తుమ్మల నాగేశ్వరరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పార్టీకి బి పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని. కాబట్టి వాళ్ళిద్దరూ తోడు దొంగలు, వాళ్ళిద్దరూ ఒకే తానులోని బట్ట. మీరందరూ ఆలోచించి శ్రీమతి ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు దేశ ప్రజల కోసం, మనందరి బాగోగుల కోసం ఆనాడు టెర్రరిస్టుల చేతిలో హత్యకు గురి కాబడినారు. శ్రీమతి ఇందిరాగాంధీ గారి మనమడు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి ఈనాడు చేయాల్సిన అవసరం ఉంది. మీరు వేసే ప్రతి ఓటు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే దాంట్లో భాగమవుతుంది. ఉభయ కమ్యూనిస్టు సోదరులు, కాంగ్రెస్ అభిమానులు, తెలుగు తమ్ముళ్ళు, టీజేఎస్ అభిమానులు, సిపి.
నేడు ప్రకాష్ స్టేడియంలో నేడు కాంగ్రెస్ బహిరంగ సభ జరిగింది. పార్లమెంటు ఎన్నికల సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి ఉద్దేశించి రేవంత్ రెడ్డి ఈ సభలో, బహిరంగ సభలో మాట్లాడి, అలాగే ఖమ్మం అభ్యర్థి రాఘవారెడ్డిని గెలిపించాలి, అలాగే కాంగ్రెస్ గవర్నమెంటు 6 గ్యారెంటీలని అమలుపరిచే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త సైనికులాగా పనిచేసి ప్రభుత్వం చేసే మంచి పనులు ప్రజలకు వివరించి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని, అలాగే రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసే విధంగా తెలంగాణ రాష్ట్రంలో 17 సీట్లు పార్లమెంటు సీట్లు గెలిచే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త సైనికులాగా పనిచేయాలని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఓవర్ స్టూడియో, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, ముద్రకొల్ల కిషోర్.